రివర్స్ గేర్ గిట్లా మీరే తీసారా?
ఆ! నేనే.
కొద్దిగా రైట్ తిప్పండి. మీకు ఒక రోజు సండే రోజు రండి, రివర్స్ క్లాస్ ఇస్తాను.
ఓకే.
సో ఓన్గా మీకు కారు సింగిల్ ఇండివిజువల్గా కార్ ఇచ్చేస్తాను. లెఫ్ట్ ఇండికేటర్ వేయండి, కంప్లీట్ క్లచ్ నొక్కండి మేడం.
ఓకే.
లైట్గా లెఫ్ట్ తిప్పండి, లెఫ్ట్ లెఫ్ట్ లైట్గా లెఫ్ట్ తిప్పండి. ఎస్, సెకండ్ గేర్ వేయండి. ఈ టైంలో లెఫ్ట్ తిప్పండి, తిప్పండి, లెఫ్ట్ తిప్పండి, కొద్దిగా లెఫ్ట్. ఎస్, స్ట్రైట్ చేసుకోండి, యాక్సిలేటర్ ఇవ్వండి, లెఫ్ట్. మినిమం ఎంత స్పీడ్ మెయింటైన్ చేశారు మేడం మీ కార్లో అయితే? రైట్ తిప్పండి కొద్దిగా, 20-25.
20, 25 అలా.
హారన్ చేయండి, లెఫ్ట్ తిప్పండి లైట్గా.
అంటే ఆ రౌండ్స్‌లోనే కట్టాను సార్.
ఓకే, క్లచ్ నొక్కి థర్డ్ గేర్ వేయండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. నెక్స్ట్ టైము మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇండివిజువల్గా అంటే మీరు ఒక్కరే ఉండి డ్రైవ్ చేసేటట్టు ట్రై చేయండి.
కార్‌లో ఒక్కదాన్నే.
కార్లో ఒక్కరే ఉండాలి, ఈవెన్ గ్రౌండ్లో మాత్రమే.
Okay sir.
So గ్రౌండ్లో ఉంటే ఏంటంటే మీ వెహికల్ ఎటు వెళ్ళినా మీరు అడ్జస్ట్ చేసుకోగలుగుతారు. సో డైరెక్ట్ మెయిన్ రోడ్డుకి వచ్చేసరికి కొద్దిగా ప్యానిక్ అయిపోతారు, పర్సన్స్ ఉంటారు కాబట్టి.
పర్సన్స్ ఉంటే.
సో గ్రౌండ్లో ప్రాక్టీస్ చేసిన తర్వాత మీకు ఆ ఫియర్ అనేది పోతూ ఉంటుంది.
ఆ!
ఆ పోయిన తర్వాత నిదానంగా మనం మెయిన్ రోడ్డుకి కానివ్వండి, ఫస్ట్ ఖాళీ రోడ్ అంటే ఈ సర్వీస్ రోడ్డు మెయింటైన్ చేసుకోవాలి. సో తర్వాత నెక్స్ట్ లెవెల్లో వచ్చేసినప్పుడు ట్రాఫిక్ మీడియం కొద్దిగా ట్రాఫిక్ ఉన్నప్పుడు, ఇంకొద్దిగా ట్రాఫిక్ అన్నప్పుడు హెవీ ట్రాఫిక్లోకి వెళ్ళిపోవచ్చు.
ఆ!
అంటే మనకు మన వెహికల్ అనేది ప్యానిక్ అనేది పోవాలి, భయం అనేది పోవాలి, భయం పోవాలి.
ఓహ్! భయం పోవాలి సార్.
సో లైట్గా లెఫ్ట్ తిప్పండి. ఫస్ట్లో స్టార్టింగ్లో మీరు స్టీరింగ్ గట్టిగా పట్టుకునేవాళ్ళు, బ్రేక్ కూడా హెవీగా చేసుకునేవాళ్ళు.
అవును. ఆ!
సో ఇప్పుడు వెహికల్ అబ్జర్వేషన్ అంటే ఇంజన్ ఆఫ్ కావడం కానివ్వండి, బ్రేక్ చేసేటప్పుడు సడన్ బ్రేక్ కానివ్వండి, ఇవన్నీ మీకు తెలిసిపోతూ ఉన్నాయి.
ఆ!
సో గేర్ చేంజ్ చేయడం కూడా తెలిసిపోతుంది.
ఆ!
సో ఫోర్త్ గేర్ వేసేసుకొని సౌండ్ వస్తుంది కదా, లైట్గా లెఫ్ట్. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి. సో స్టీరింగ్ కొద్దిగా టర్న్ అవుతుంది గేర్ షిఫ్ట్ చేసేటప్పుడు.
ఆ!
సో స్టేబుల్గా పట్టుకోండి, ఎటు టర్న్ చేయకుండా. ఎందుకంటే మనము బై వాక్ చేసినప్పుడు లెఫ్ట్ రైట్ చేస్తూ ఉంటాం కదా, హ్యాండ్ రొటేట్ అవుతుంది అన్నట్టు.
ఆ!
సో లెగ్స్కు హ్యాండ్స్కు టైఅప్ అయి ఉంటుంది. కొద్ది లెఫ్ట్కి రానివ్వండి. ఎస్, స్ట్రైట్ చేసేసుకోండి. మనం ఏ రోడ్లో వెళ్ళినా ఏ సైడ్ వెళ్ళాలి మేడం? మ్యాక్సిమం
లెఫ్ట్ సైడ్‌లో.
లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. సో అగైన్ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర కానివ్వండి, డ్యామేజ్ల దగ్గర మనము మ్యాక్సిమం స్లో కావాలన్నా స్పీడ్గా వెళ్ళాలా మేడం?
స్లోగా వెళ్ళాలి సార్.
స్లోగా వెళ్ళాలి.
ఎక్సలేటర్ వదిలేసి క్లచ్ ఇచ్చి.
క్లచ్ are accelerator వదిలేసి బ్రేక్ మీద వెళ్ళిపోవాలి.
బ్రేక్.
అండ్ ట్రాఫిక్లో ఏ గేర్లో వెళ్ళాలి మేడం? బ్రేక్ చేసుకోండి స్లోగా, ఫస్ట్ గేర్లో వెళ్ళాలి.
ఫస్ట్ గేర్‌లో.
బ్రేక్ చేసుకోండి వన్స్. ఎస్, క్లచ్ నొక్కండి, కంప్లీట్ వైబ్రేటింగ్ వస్తుంది కదా. ఎస్, గేర్ షిఫ్ట్ చేసుకోండి మేడం. స్లో అయ్యాం కదా. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ అండి. కంప్లీట్గా స్టాప్ అయ్యాం కాబట్టి ఫస్ట్ గేర్ వేసుకున్నాం.
ఆ!
సెకండ్ గేర్ వేయండి, ఇంజన్ సౌండ్ వస్తుంది కదా హెవీగా. క్లచ్ రిలీజ్ చేయండి, యాక్సిలేటర్ ఇవ్వండి.
లెఫ్ట్ తిప్పండి లైట్గా, స్ట్రైట్ చేసుకోండి. క్లచ్ నొక్కండి మేడం, థర్డ్ గేర్ వేసేసేయండి. ఎస్, క్లచ్ రిలీజ్ చేయండి, స్ట్రైట్ చేసేసుకోండి.